శాటిలైట్ ఫోటోలు బయటపెట్టిన బీజింగ్ రహస్యాలేంటి? కంట్లో నలుసు, పంటి కింద రాయి పదాలు ఏవైనా పొరుగుదేశం చైనా తీరు మాత్రం అచ్చంగా ఇదే. అనవసర సమస్యలు సృష్టించడంలో పాకిస్తాన్తో పోటీ పడుతున్న చైనా తూర్పు లడాక్ వివాదం మరవకముందే ఇప్పుడు కొత్త కుట్రకు తెరతీసింది. తూర్పు లడాక్లో విజయం సాధించలేకపోయిన చైనా ఇప్పుడు పీఓకేపై కన్నేసింది. తజకిస్తాన్లో పదమూడు వేల అడుగుల ఎత్తులో చైనా సైనిక స్థావరాన్ని నిర్మిస్తోందని శాటిలైట్ చిత్రాలు వెల్లడిస్తున్నాయి. ఈ ప్రదేశం పాక్ ఆక్రమిత కశ్మీర్కి చాలా దగ్గరగా ఉంది. ఈ ప్రాంతంలో రహస్య సైనిక స్థావరాన్ని నిర్మించి అక్కడ ఫిరంగిని ఏర్పాటు చేయాలని చైనా భావిస్తోంది. చైనా ఎప్పుడూ విస్తరణవాద ఆలోచనతోనే ఉంది. పొరుగు దేశాల భూభాగాన్ని కబ్జా చేసేందుకు చైనా ఎప్పుడూ ప్రయత్నిస్తోంది. ఈసారి తజకిస్తాన్లో పీఓకే పక్కనే చైనా సైనిక స్థావరాన్ని నిర్మిస్తోందని, దశాబ్దాలుగా ఈ నిర్మాణం కొనసాగుతోందని ప్రచారం జరుగుతోంది. తజకిస్తాన్లో దాదాపు దశాబ్ద కాలంగా చైనా సైనిక స్థావరాన్ని నిర్మిస్తోందని శాటిలైట్ చిత్రాల ద్వారా the telegraph తన నివేదికలో వెల్లడించింది. ఇది పదమూడు వేల అడుగుల ఎత్తులో ఉంది. సోవియట్ యూనియన్ రష్యా నుంచి విడిపోయిన తర్వాత తజకిస్తాన్ స్వతంత్ర దేశంగా అవతరించింది. మరోవైపు తజకిస్తాన్లో సైనిక స్థావరం నిర్మాణం వార్తలపై చైనా స్పందించింది. మీడియాలో వస్తున్న వార్తలు పూర్తిగా తప్పు, నిరాధారమైనవని చైనా రాయబార కార్యాలయం పేర్కొంది. వాస్తవానికి మాక్సర్ టెక్నాలజీస్ ఉపగ్రహం నుంచి తీసిన కొన్ని ఫోటోలను షేర్ చేసింది. చైనా రహస్య సైనిక స్థావరాన్ని నిర్మిస్తోందని పేర్కొంది. సైనిక స్థావరం గోడలు, యాక్సెస్ రోడ్లు ఆ ఫోటోల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ సీక్రెట్ బేస్ని కౌంటర్ టెర్రర్ బేస్గా పిలుస్తున్నారు. కౌంటర్ టెర్రర్ బేస్ వ్యూహాత్మకంగా ముఖ్యమైందని అంతర్జాతీయ మీడియా నివేదికలు చెబుతున్నాయి. ఈ సైనిక స్థావరంపై రెండు దేశాలు నిఘా టవర్లను ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. సైనిక స్థావరం నిర్మించిన స్థలం వ్యూహాత్మకంగా ముఖ్యమైంది. ఎందుకంటే ఇది ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో పాక్ ఆక్రమిత కశ్మీర్ సమీపంలో ఉంది. దాదాపు నాలుగు వేల మీటర్ల ఎత్తులో పర్వతంపై నిర్మించారు. ఈ సైనిక స్థావరం ద్వారా మధ్య ఆసియాలో చైనా తన పట్టును బలపరుస్తోంది. పీఓకే సమీపంలో ఈ స్థావరం ఉండటం, పదమూడు వేల అడుగుల ఎత్తులో నిర్మించటం వల్ల భారత్తో యుద్ధంలో చైనా పైచేయి సాధించడానికి వీలుంటుందని రక్షణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి తజకిస్తాన్ను ఆసియాలోని అత్యంత పేద దేశంగా భావిస్తారు. రుణ ఒత్తిడికి అణిగిపోతోందని చాలా కాలం క్రితమే ఆ దేశాన్ని ఐఎంఎఫ్ హెచ్చరించింది. తజకిస్తాన్పై అత్యధిక రుణభారం చైనా నుంచే ఉంది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదహారు మధ్య తజకిస్తాన్కు అందిన మొత్తం విదేశీ రుణాల్లో చైనా రుణాల వాటా ఎనభై శాతం ఉంది. తాజాగా ఆ లెక్క మరింత పెరిగింది. ఈ రుణభారంతోనే తజకిస్తాన్ను బీజింగ్ ఒత్తిడి చేస్తోంది. సరిగ్గా నాలుగేళ్ల క్రితం తజకిస్తాన్ భూభాగాలను కబ్జా చేసే ప్రయత్నాలు చేసింది చైనా. తజకిస్తాన్ భూభాగంలో ఉన్న పామీర్ పర్వతాలు చైనాకు చెందినవేనని చైనా వాదించింది. చైనా ప్రభుత్వానికి చెందిన అధికారిక మీడియాలో వచ్చిన కథనాలను చూసి తజకిస్తాన్ ఆందోళన చెందింది. చో యావోలు అనే చైనాకు చెందిన చరిత్రకారుడు చైనా అందించిన సమాచారం ఆధారంగా అంటూ చైనా మీడియాలో ఓ వ్యాసాన్ని రాసుకొచ్చాడు. పామీర్ పర్వతాలన్నీ చైనాకు చెందినవేనని, వాటిని తజకిస్తాన్ తిరిగి చేయాలని చో యావోలు ఆ కథనంలో పేర్కొన్నాడు. చైనా చరిత్రకారుడు రాసిన కథనం ప్రకారం పంతొమ్మిది వందల పదకొండులో కొత్తగా చైనా దేశం ఏర్పడినప్పుడు చైనాకు చెందిన భూభాగమంతా తిరిగి చేయాల్సిందిగా కోరటం జరిగింది. కానీ అప్పట్లో కొన్ని దేశాలు చైనా భూభాగాలను తిరిగి చేయగా ఇంకొన్ని దేశాలు ఇప్పటికీ చైనా భూభాగాన్ని తమ ఆధీనంలోనే ఉంచుకున్నాయని, పామీర్ పర్వతాలు కూడా అలా తజకిస్తాన్ ఆధీనంలోనే ఉన్నాయని చోలు అభిప్రాయపడ్డారు. వాస్తవానికి భారత సరిహద్దులో చైనా ఉనికి పెరుగుతోందని ఏడాది క్రితమే అమెరికా హెచ్చరించింది. ఆ దేశం విడుదల చేసిన నివేదిక ప్రకారం భారత చైనా సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో dragon country line of actual control వెంబడి రెండు వేల ఇరవై రెండులో సైనిక ఉనికిని, మౌలిక సదుపాయాల నిర్మాణాన్ని పెంచింది. మే రెండు వేల ఇరవై నుంచి భారత చైనా సరిహద్దుల్లో కొనసాగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో చైనా ఆర్మీకి చెందిన వెస్ట్రన్ థియేటర్ కమాండ్ ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నట్లు పెంటగాన్ తన నివేదికలో పేర్కొంది. ఇరవై మంది భారత సైనికులు ప్రాణాలను తీసుకున్న గాల్వాన్ వ్యాలీ ఘర్షణ తర్వాత China army western theatre command L A C వెంబడి పెద్ద ఎత్తున మోహరింపులను చేపడుతోందని, ఈ విస్తరణ భవిష్యత్తులోనూ కొనసాగే అవకాశం ఉందని నివేదిక పేర్కొంది. డోక్లాం సమీపంలో భూగర్భ నిల్వ సౌకర్యాలు, ఎల్ఏసీలోని మూడు సెక్టార్లలో కొత్త రోడ్లు, సొరంగాలను నిర్మిస్తోంది. భూటాన్ సరిహద్దు వివాదాస్పద ప్రాంతాల్లో కొత్తగా గ్రామాలను ఏర్పాటు చేస్తోంది. పాంగాంగ్ సరస్సుపై రెండో వంతెన, సెంటర్ సెక్టార్కు సమీపంలో డ్యూయల్ పర్పస్ ఎయిర్పోర్ట్, చాలా హెలీప్యాడ్లను నిర్మిస్తున్నారు. చైనా రెండు వేల ఇరవై రెండు ఎల్ఏసీ వెంబడి ఒక బార్డర్ రెజిమెంట్ని మోహరించింది. దీనికి మద్దతుగా షింజియాంగ్, టిబెట్ మిలిటరీ డిస్ట్రిక్ట్స్కి చెందిన రెండు డివిజన్లు పనిచేస్తున్నాయి. వీటితో పాటు నాలుగు కంబైన్డ్ ఆర్మ్స్ బ్రిగేడ్లను రిజర్వ్లో ఉంచింది. మరోవైపు పెంటగాన్ నివేదికలో అత్యంత ప్రమాదకరమైన న్యూక్లియర్ ప్రస్తావన కూడా ఉంది. చైనా వద్ద ప్రస్తుతం ఐదు వందల కంటే ఎక్కువ ఆపరేషనల్ న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయని, రెండు వేల ముప్పై నాటికి ఇవి వెయ్యి కంటే ఎక్కువ ఉండొచ్చని పేర్కొంది. ఇప్పటికే ప్రపంచంలోనే అతిపెద్ద చైనా నౌకాదళం మరింత అభివృద్ధి చెందుతోందని పేర్కొంది. ప్రస్తుతం పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వద్ద మూడు వందల ఖండాంతర క్షిపణులు భూగర్భ బంకర్లలో సిద్ధంగా ఉన్నాయి. దేశంలో మూడు ప్రాంతాల్లో వీటిని మోహరించడానికి వీలుగా రెండు వేల ఇరవై రెండులో భూగర్భ బంకర్లను నిర్మించింది. ఇదే కాకుండా Burma, Thailand, Indonesia, U A E, Kenya, Nigeria, Namibia, Mozambique, Bangladesh, Papua New Guinea, Solomon Islands, Tajikistan వంటి ప్రాంతాల్లో మిలిటరీ బేస్లు, లాజిస్టిక్ కేంద్రాలు ఏర్పాటు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ నివేదిక వచ్చి ఏడాది పూర్తి కాకుండానే తజకిస్తాన్లో పదమూడు వేల అడుగుల ఎత్తులో సీక్రెట్ బేస్కు సంబంధించిన శాటిలైట్ ఫోటోలు బయటికి వచ్చాయి. చూస్తుంటే బీజింగ్ క్రమంగా భారత్ను చుట్టుముడుతున్నట్టే కనిపిస్తోందని రక్షణ నిపుణులు అనుమానిస్తున్నారు. ఈ విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. నిజానికి తూర్పు లడాక్ వివాదం తర్వాత చైనాకు సమీపంలో బలగాల పెంపు సహా మౌలిక సదుపాయాలను భారత్ భారీ ఎత్తులో అభివృద్ధి చేస్తోంది. అయితే చైనా దూకుడు ముందు ఈ వేగం సరిపోదని నిపుణులు అంటున్నారు.